ఈ రోజుల్లో క్రైస్తవుల్ని హింసించేవారు, బాధ పెట్టేవారు, ఏదో రకంగా మాటల ద్వారానైనా చేష్టల ద్వారానైనా ఇబ్బంది పెట్టాలనుకునేవారు అనేక మంది. ఇది తక్కువ అన్నట్టుగా భౌతిక దాడులకు పాల్పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏదో ఒక రకంగా వీరి మీద అక్కసు తీర్చుకోవాలనుకున్నవారు నానా రకాల ప్రశ్నలతోటి ఏదో ఒక మాటలతోటి క్రైస్తవుల మీద విరుచుకుపడడానికి సిద్ధంగా ఉంటారు. అది మీ అందరికీ తెలిసిందే. ఇలా చాలామంది ఎంతగా దిగజారిపోతున్నారంటే, స్కూల్కి తమ పిల్లల్ని పంపిస్తూ తమ తోటి విద్యార్థులు క్రైస్తవులైతే వీరిని మీరు ఎలాంటి ప్రశ్నలు అడగండి అని తల్లిదండ్రులే వారికి నేర్పించి ఎలా ప్రశ్నలు అడగాలో ఏం అడగాలో నేర్పించి స్కూల్కి పంపిస్తున్నారు అంటే మీరు నమ్ముతారా? ఇంతటి ద్వేషపూరితమైన స్వభావాన్ని చిన్ననాటి నుంచి వారి హృదయాల్లో నాటుతున్నారు. ఇది ఈరోజు పరిస్థితి. ఇక ఒక 10 సంవత్సరాలు ముందుకు జరిగితే ఇక పరిస్థితులు అనేవి ఎలా ఉంటాయో అనేది ఒకసారి ఊహిస్తేనే మనకు అర్థమవుతుంది. ఇక ఇలాంటి స్కూళ్ళల్లోనూ కొన్ని ప్రదేశాల్లోనూ క్రైస్తవ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆలోచిస్తుంటే అది మనకు అంతు చిక్కట్లేదు. ఎందుకు ఈ మాటలు మీకు చెబుతున్నాను అంటే, మా సండే స్కూల్లో ఒక పిల్ల, ఆ పిల్లకి స్నేహితురాలు, ఆ స్నేహితురాలి తండ్రి తన పిల్లతో నీ క్రైస్తవ స్నేహితురాల్ని ఇగో ఈ ప్రశ్న అడుగు అని పంపించి ఆ ప్రశ్న అడగడం బట్టి ఈ మాట మీకు తెలియజేస్తున్నాను. ఇంతకీ ఏం ప్రశ్న అడిగారు అని అంటే, వారు అడుగుతున్న ప్రశ్న, మీరు ఏం పెట్టినా మేము తింటాము, మరి మేము పెడుతున్న ప్రసాదాలు మీరు ఎందుకు తినరు అని అడిగిందండి. ఇలా చిన్నపిల్లలు పసి హృదయాల్లో మరి ఇలాంటి విషబీజాలు అనేవి నాటడం చాలా తప్పండి. మీకు ఏదైనా ప్రశ్న ఉంటే పెద్దవారిని లేకపోతే అందుబాటులో ఉన్న సేవకులను లేకపోతే విశ్వాసులను అడిగి తెలుసుకోవాలి. కానీ చిన్నపిల్లల హృదయాల్లో ఇలాంటి విషాన్ని నాటడం అనేది చాలా చాలా చెడ్డ కార్యం ఇది. నేను దీనికి సమాధానం చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. మన హిందూ సోదరుల్లో చాలామంది కొన్ని దీక్షల్లో పాల్గొంటారు. ఒకటి అయ్యప్ప దీక్ష, లేదంటే అయ్యప్ప మాల, లేదా భవానీ మాల అనేవి చేస్తుంటారు. ఆ దీక్షలో కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారంగా వారు నడుచుకుంటారు. ఇలా నడుచుకుంటున్న వీరికి అదే హిందూ దేవాలయాల్లో మాంసాహారాన్ని వండి మీరు భుజించండి అంటే ఈ దీక్షలో ఉన్న సహోదరులు, ఈ హిందూ సహోదరులు ఎవ్వరూ కూడా వాటిని ముట్టుకోరండి, వాటిని తినరండి. మీరు ఎందుకు తినరు అని మనం అడిగితే వారు చెప్పే సమాధానం ఏంటంటే, మేము దీక్షలో ఉన్నాము, మాకు కొన్ని నియమాలు ఉన్నాయి, మేము ఇప్పుడు తినము, ఈ దీక్ష కాలం ముగిసిపోయిన తర్వాత మేము తింటాము అని చెప్తారండి. మంచిదండి, వారిని బలవంతం చేయడం తప్పు. ఒకవేళ అడిగితే ఇలాంటి సమాధానం వారు చెబుతారు, ఇది న్యాయమైన సమాధానమే. నేను ఎందుకు ఈ మాట ఎత్తుకున్నానంటే, క్రైస్తవ్యం అనేది ఒక దీక్షపూరితమైన జీవితం అండి.
అంటే క్రైస్తవ్యంలోకి రావడం, మీరు అంటారు కదా మతం తీసుకున్నాడు మతం తీసుకున్నాడని, ఆ మాట ప్రకారంగా ఒకవేళ ఈ మతం తీసుకున్నాడు అని అనుకుంటే, లేకపోతే క్రైస్తవ్యంలోకి వస్తే, క్రైస్తవంలోకి వచ్చిన ఈ వ్యక్తి దీక్షలో ఉన్నట్టు. ఎంతకాలం దీక్ష ఇది? 40 రోజుల, 80 రోజుల, 3 నెలల కాదండి. ఎంతకాలం అంటే ఈ దీక్ష జీవితకాలం. ఎప్పుడైతే తీసుకున్నాడో అప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు కూడా ఒక దీక్షలో ఉన్నట్టుగా బతకాలి. ఇది క్రైస్తవం యొక్క రూల్ అండి. దేవుడు మాకు నియమించిన విధానం అండి. అప్పటి వరకు లోకంలో ఉంటున్న వీరు, మీతో చాలామంది స్నేహితులు ఉంటారు, క్రైస్తవ స్నేహితులు. వీరు మీతో పాటు తిరుగుతుంటారు చాలా కాలం, మీతో పాటు ఉంటుంటారు, మీతో పాటు సినిమాలకు వస్తారు, మీతో పాటు బూతులు ఆడతారు, మీతో పాటు మందు తాగుతారు, నానా కార్యాలు చేస్తారు. ఇప్పుడు ఎప్పుడైతే వారు మారి దేవునిలోకి వెళ్ళారో, క్రైస్తవుడిగా మారారో, పరిపూర్ణంగా క్రైస్తవుడిగా మారాడో, ఈ మారిన వ్యక్తిని మీరు మందు తాగమంటే తాగుతాడా? తాగడండి. మీరు సినిమాకి రమ్మంటే వస్తాడా? రాడండి. మీరు బూతులు మాట్లాడితే అతను బూతులు మాట్లాడతాడా? మాట్లాడండి. ఏంటి ఈ మార్పు ఇతనిలో? ఈ క్రైస్తవ్యాన్ని స్వీకరించిన వీరిలో ఏంటి మార్పు అంటే, క్రైస్తవ్యం అనేది దీక్ష. ఈ దీక్షలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాల ప్రకారంగా నడుచుకుంటారు. బూతులు మాట్లాడరు, మద్యపానం చెయ్యరు, సినిమాలు చూడరు, బూతులు మాట్లాడరు, వ్యభిచరించరు, దొంగిలించరు, ఇలా ఎన్నో మంచి మంచి గుణాలు కలిగి ఉంటారండి. అంతేకాకుండా బైబిల్లో దేవుడు కొన్ని నియమాలు పెట్టాడు. ఈ క్రైస్తవ దీక్షలో ఉన్న వారికి కొన్ని నియమాలు పెట్టాడు. ఏంటా నియమాలు అంటే చాలా ఉంటాయి, మనం దాంట్లో వెళ్ళిన తర్వాత మనకు అర్థమవుతాయి. కానీ వీటిలో కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల్లో ఒక నియమమే విగ్రహాల దగ్గర పెట్టిన ఆహారం భుజించకూడదని ఒక నియమం ఉందండి. ఆ నియమం ప్రకారంగానే వారు తినరు. ఇప్పుడు భవానీ మాలేసుకున్నవారు, అయ్యప్ప మాలేసుకున్నవారు ఎలాగైతే మాంసాహారం తినమని, అది నిషిద్ధమని, లేకపోతే ఇది ఒక రూల్ అని, ఒక నియమమని వారు కట్టుబడి వారు ఉంటారో, వారు నోరు కట్టుకుంటారో, అలాగే ఈ క్రైస్తవంలో ఉన్నవారు కూడా ఈ విగ్రహాల దగ్గర పెట్టిన ఆహారం లేదా విగ్రహాలకు అర్పించిన ఆహారం తినకూడదు అని ఒక రూల్ ఉందండి. ఆ రూల్ ప్రకారంగానే తినరండి. లేకపోతే వారికి ఏది కూడా నిషిద్ధం కాదు, వారు తింటారు. కాబట్టి అయ్యప్ప మాలేసుకున్న వారిని, భవానీ మాలేసుకున్న వారిని ఎలాగైతే గౌరవించి వారు పాటించని నియమాలను పాటించమని బలవంతం చేయకుండా ఉంటామో, అలాగే క్రైస్తవ్యంలో ఉన్న వారిని కూడా వారి నియమం ప్రకారంగా బ్రతుకుతారు కాబట్టి వారిని బలవంతం చేయకూడదు, వారిని ఇబ్బంది పెట్టకూడదు. మీరు తినండి, తినకపోతే కుదరదండి అని అనకూడదు. ఒకవేళ మీరు దేవుడి దగ్గర ప్రసాదం తప్పించి మీరు ఏది పెట్టినా తినడానికి వారు సిద్ధంగా ఉంటారు. కాబట్టి అందరూ ప్రేమ కలిగి, ఐక్యత కలిగి, సహోదర భావం కలిగి ఉండాలి. అంతేగాని ఇలా చిన్నపిల్లల్లో కూడా విషాన్ని నింపే ప్రయత్నం మనం చేయకూడదు.